హలో హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఇంకెందుకు లేటు, మిమ్మల్ని ఒకటి అడుగుతాను, వచ్చేసేయండి. ఇప్పుడు నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, మీకు మార్నింగ్ ప్రయాణం అంటే ఇష్టమా, సాయంత్రం ప్రయాణం అంటే ఇష్టమా? ఏ ప్రయాణం అయితే మీరు హ్యాపీగా వెళ్తారో నాకు కామెంట్ చేయండి. నాకైతే మార్నింగ్ ప్రయాణం అయితే చాలా ఇష్టం. ఎందుకంటే చల్లగా ఉంటుంది, మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి. అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీకు ఏ ప్రయాణం అంటే ఇష్టమో చెప్పండి. ఓ పక్క మనం ప్రయాణంలో పిల్లల్ని వేసుకొని వెళ్తే ఎలాగుంటుందో తెలుసుగా, చూడండి మరి.
అయ్యి నువ్వు ఆ కూర్చొని లైట్ ఒకతా కూర్చున్నావా? చూసాను కానీ కూర్చో. పడిపోతా పడిపోతా పడిపోతా. పడిపోయావా? మరి కుదురు కూర్చో. ఏ కారు వస్తుంది? రెండు కార్లు వస్తున్నాయా? నిన్నే ఫాలో అవుతున్నాయి, నిన్ను తీసుకెళ్దామని ఫాలో అవుతున్నాయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.